హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం సైనిక్ స్కూల్కి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది రిలీజ్ అయ్యిందండి. దీనికి సంబంధించి మనం క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది, ఎగ్జామ్ ఫీజు ఎంత, మనం ఎలా రాయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇక్కడ మొదటగా చాలా మందికి డౌట్ ఏంటంటే, ఈ సైనిక్ స్కూల్స్ ఉన్నాయి కదా, ఈ సైనిక్ స్కూల్లో మనం అనేది అప్లై చేసుకోవచ్చా లేదా అనేది డౌట్ అండి. ఇక్కడ ఎవరైతే డిఫెన్స్కి సంబంధించిన ఉద్యోగులు ఉన్నారో వారికి సంబంధించిన పిల్లలు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవుతుంది, వారు మాత్రమే అప్లై చేసుకుంటారు, వారికి మాత్రమే దీనికి సంబంధించి అడ్మిషన్స్ అనేవి దొరుకుతాయని చెప్పి చాలా మంది ఒక అపోహలు అయితే ఒక డౌట్లు అయితే ఉంటారండి. అంటే అందరూ కాదండి, కొందరు. సో సాధారణంగా జనరల్గా ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మనం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారండి. దీనికి సంబంధించి ఇప్పుడు అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అది ఏదైతే అకాడమిక్ ఇయర్ 2026-27కి సంబంధించి 6వ తరగతికి 9వ తరగతికి సంబంధించిన అడ్మిషన్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందండి. ఇది ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది, అప్లికేషన్ ప్రాసెస్ అనేది అవుతుంది. ఈ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా మీ పిల్లలు ఉంటే మాత్రం ఈ 6వ తరగతికి అలాగే 9వ తరగతికి సంబంధించిన పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ స్కూల్లో చదివితే ఖచ్చితంగా త్వరగా వాళ్ళు స్థిరపడడానికి మనం మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళం అయితే అవుతామండి. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో దీనికి సంబంధించిన వివరాలు నేను సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటనేది నేను చెప్పట్లేదు. దీనికి సంబంధించిన అఫీషియల్ లింక్ అది అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అట్ the same time వాళ్ళు ఒక పీడిఎఫ్ అనేది ఇచ్చారు. ఆ పీడిఎఫ్లో ఎలా వన్ బై వన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. దాన్ని బట్టి మీరు అప్లై చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈజీగా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఆ వివరాలు నేను సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మొదటగా అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ మొదలైంది. అక్టోబర్ 10వ తారీఖు నుంచి మనకి ఈ నెల 30వ తారీఖు వరకు, అక్టోబర్ 30వ తారీఖు వరకు అయితే అవకాశం అయితే ఇచ్చారండి. అప్లికేషన్ ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత ఏదైతే పేమెంట్ ఉన్నదో పేమెంట్ అనేది ఆ నెక్స్ట్ డే 31 వరకు వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. మనం అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా కరెక్షన్స్ వస్తే, ఏదైనా నేమ్ కానీ లేదంటే మనం సెలెక్ట్ చేసిన సిటీస్ కానీ అలాంటి ఏమైనా రాంగ్గా ఏమైనా ఎంటర్ అయితే అది కరెక్ట్ చేసుకోవడానికి నవంబర్ 2 నుంచి నవంబర్ 4 వరకు వాళ్ళు అవకాశం అయితే కల్పించారండి. దీనికి సంబంధించి ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు అనేది ఎంత ఉంటుంది, అప్లికేషన్ ఫీజు అనేది ఎంత ఉంటుందని మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎగ్జామ్ ఫీజు అనేది ఎవరైతే జనరల్ ఉన్నారో, ఓబీసీకి సంబంధించిన పర్సన్స్ ఉన్నారో, అలాగే డిఫెన్స్కి సంబంధించిన పర్సన్స్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా 850 రూపాయలుగా నిర్ధారించడం అయితే జరిగింది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీరికి 750 రూపాయలుగా ఇవ్వడం అయితే జరిగిందండి. తర్వాత ఎగ్జామ్ అనేది జనవరి 2026లో ఉంటుందని చెప్పడం అయితే జరిగిందండి. డేట్ అనేది అనౌన్స్ చేయలేదు, బట్ ఎగ్జామ్ అనేది 2026లో ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అడ్మిట్ కార్డ్స్ అనేవి ఎగ్జామ్కి 15 రోజుల ముందుగా మీకు రిలీజ్ అయితే అవడం అయితే జరుగుతుందండి. ఎగ్జామ్ అనేది వచ్చేటప్పటికి 6th class ఎవరైతే పిల్లలు ఉన్నారో వీళ్ళకి అంటే 2.5 గంటలు అనేది ఎగ్జామ్ ఉంటుంది. 9th class ఎవరైతే పిల్లలు ఉన్నారో వీళ్ళకి 3 గంటలు ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఏదైతే జనవరిలో కండక్ట్ చేస్తారో అది ఎగ్జామ్ సెషన్ అనేది మధ్యాహ్నం ఉంటుంది. 6th class పిల్లలకి 2 నుంచి 4:30 వరకు, ఎవరైతే 9వ తరగతి పిల్లలు ఉన్నారో వీరు 2 నుంచి 5 వరకు రాయవలసిన అవసరం అయితే ఉంటుంది. అంటే 6th class పిల్లలకి 2.5 గంటలు, 9th class పిల్లలకి 3 గంటలు వీరు టైం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి ఈ అప్లికేషన్ అనేది బోత్ మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారండి. తర్వాత రిజల్ట్ అనేది ఎప్పుడు డిక్లేర్ చేస్తారంటే ఎగ్జామ్ అనేది జనవరిలో జరుగుతుంది కదా, జనవరిలో జరిగిన తర్వాత సుమారుగా నెలన్నర తర్వాత దీనికి సంబంధించిన రిజల్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. మనం అప్లికేషన్ ప్రాసెస్ చేద్దామంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలంటే ఎవరైతే అప్లై చేద్దాం అనుకున్న స్టూడెంట్కి సంబంధించిన ఫోటోగ్రాఫ్ మీరు సాఫ్ట్ కాపీ చేసుకొని ఉండాలి. అలాగే లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ చేసుకోవాలి, సిగ్నేచర్ చేసుకోవాలి, డొమెసైల్ సర్టిఫికేట్ చేసుకోవాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనం పీడిఎఫ్ కింద కన్వర్ట్ చేసుకుని ఉంచుకొని అవి అన్ని కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే ఉంటుందండి. తర్వాత ఏదైనా డౌట్స్ కానీ అలాంటివి ఏమంటే వాళ్ళు హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా నేను మీకు వీడియోలో స్క్రీన్లో షేర్ చేస్తాను, ఇవన్నీ చూసే ప్రయత్నం అయితే చేయండి. ఏజ్ ఎలిజిబిలిటీకి వచ్చేటప్పటికి ఎవరైతే 6th స్టాండర్డ్కి సంబంధించి అడ్మిషన్ తీసుకోబోతున్నారో వీళ్ళైతే 10 నుంచి 12 ఏళ్ళ లోపు ఉండి 31/3/2026 అనేది కట్ ఆఫ్ ఇచ్చారండి. 9వ తరగతికి సంబంధించి 13 నుంచి 15 ఏళ్ళ నుండి 31/3/2026 కట్ ఆఫ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. రిజర్వేషన్స్ అనేది అప్లై చేసుకున్న లొకాలిటీ బేస్ చేసుకొని మిగిలిన పారామీటర్స్ అన్ని కూడా బేరే చేసుకొని రిజర్వేషన్స్ అన్ని మీకు కేటాయించడం జరుగుతుంది. ఎగ్జామ్ అనేది 13 లాంగ్వేజెస్ లో ఉంటుంది. ఒక 9th క్లాస్కి సంబంధించి మాత్రం వాళ్ళు ఇంగ్లీష్లో మాత్రమే ఎగ్జామ్ అనేది రాయవలసి ఉంటుంది. 6th క్లాస్కి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే మాత్రం 13 లాంగ్వేజ్లో రాయొచ్చు. ఆ లాంగ్వేజ్లను కూడా నేను మీకు స్క్రీన్లో వేస్తాను చూడండి. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కింద ఉంటుంది. మన OMR షీట్లో దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది రాయవలసిన అవసరం అయితే ఉంటుందండి. స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు PDF లో ప్రొవైడ్ చేశారు. మీరు క్లియర్గా చూసుకొని మనకి ఎక్కడెక్కడైతే మన ఏరియాకి సంబంధించి దగ్గరగా ఉన్నాయి, అలాగే వేకెన్సీస్ మగపిల్లలకి ఎన్ని ఉన్నాయి, ఆడపిల్లలకి ఎన్ని ఉన్నాయి, ఏ ఏ స్కూల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు పొందుపరచడం జరిగింది PDF లో. ఖచ్చితంగా నేను మీకు ఏదైతే ప్రొవైడ్ చేస్తానో ప్రొవైడ్ చేసిన లింక్ లో మొదటగా PDF అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఒక 88 పేజీలకు సంబంధించిన PDF ఉంది. అది క్లియర్గా 1 by 1 step by step మీరు చదువుకోగలిగితే మీకు ఈజీగా అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. At the same time exam అనేది ఎలా ఉంటుందని చెప్పేసి మనం తెలుసుకుంటే వాటిలో 6th standard సంబంధించి సిలబస్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అంటే రీజనల్ లాంగ్వేజ్ సంబంధించి, జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్ సంబంధించి ఏదైతే టాపిక్ నుంచి వస్తాయని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. 9th స్టాండర్డ్కి సంబంధించి కూడా ఏదైతే సిలబస్ వస్తుంది ఏంటి అనేది కూడా వాళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందండి. అవన్నీ చూసే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత డొమైసైల్ సర్టిఫికేట్ కానీ, డిఫెన్స్ సర్టిఫికేట్ కానీ, అదే వర్కింగ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఓబీసీ సర్టిఫికేట్ కానీ, ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మనకి ఒక ప్రొఫైల్, ఒక ప్రొఫార్మా అనేది ఇవ్వడం జరిగిందండి. దాన్ని బేస్ చేసుకుని వాటిలో సంతకాలు అవి పెట్టించుకొని మనం అప్లికేషన్ చేసుకున్నప్పుడు అవన్నీ కూడా అందులో పొందుపరచవలసిన అవసరం అయితే ఉంటుందండి. సో ఇవి సింపుల్గా మీకు నేను చెప్పవలసిన విషయాలండి. మీరు వన్స్ ఆ పీడిఎఫ్ అనేది రీడ్ చేయగలిగితే ఖచ్చితంగా మీకు మిగిలిన విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అప్లికేషన్ ప్రాసెస్ మీకు ఎలా అప్లై చేసుకోవాలి, మీ ఫోన్లోనే మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్స్ కానీ కొంచెం అటు ఇటుగా ఎక్కువగానే వస్తే అప్లికేషన్ నేను మీకు చేసి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.